Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ముప్పై ఒకటవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మనకి మరి వీడియో వచ్చేసి పల సైజ్ కానివ్వండి, పల పల కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మనకి మీకు అయితే మరొకసారి అయితే తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి మరి పన్నెండున్నర మధ్యాహ్నం అయితే వస్తుంది. ఎవరో కూడా మిస్ అయినట్టు చూడండి. మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చండి.
ఆరు బళ్ళు నాలుగు బళ్ళు.
మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి దూడల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా?
అవునన్నా.
ఏం చెప్తారా కడి రేటు?
చెప్పులే. ఒకటి పది చెప్పాను.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలగా చెప్తున్నారండి. బాబుతో భరోసా సేద్యానికి
రెండు పక్కల ఎక్కడ కట్టుకోవచ్చు.
ఏది నాలుగు పళ్ళతో ఉందినా ఫ్రెండ్స్?
ఇది అది నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళు.
మరి కుడి పక్క నాలుగు పళ్ళతో, ఎడం పక్క ఆరు పళ్ళతో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కనకవేడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
శేఖర్.
శేఖర్. రైతులేనే?
అవును.
అవునా అవునా. మీ నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు ఎనభై ఐదు.
అరవై మూడు సున్నా ఐదు అరవై నాలుగు అరవై ఏడు లాస్ట్ ఎనభై ఐదు. మరి రేటే ఫీస్గా బేరం మాట్లాడుకు అటు ఇటు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మరి మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం నాలుగు పళ్ళతో అలానే ఫ్రెండ్స్ మరి మూడు రోజులతో ఉన్నటువంటి దేశపు సీమ కోడే అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తుంది మీకు బ్లాక్ కట్. ఏదా మీదేనా?
మన సింగిల్.
సింగిల్ ఉందా? ఏం చెప్తారు కోడి రేటు?
అరవై చెప్పినాను.
అరవై వేలు. ఫ్రెండ్స్ దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ థౌసండ్, అరవై వేలుగా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని మన ఆదోని
ప్రజెంట్ లొకేషన్ ఇదే ఆదోనేనా? కర్నూలు జిల్లా. అవునవునా. మరి ఏ పక్క వస్తే సేద్యంలో ఇది?
భూపక్.
కుడి పక్క గ్యారంటీనా? ఎడం పక్క ఏమన్నా? కుడి పక్క అయితే గ్యారంటీ. మీ పేరు?
అయితే మనమే మరి రైతు లింగన్న.
అదే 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 లింగన్న. మీ నెంబర్ చెప్పున.
Nine three nine one eight nine one nine three six.
Nine three nine one eight nine one nine last three six. Right friends, మీరు విధంగా ఉన్నాయి కొడి పేరు మాట. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజ్లో మంచి దట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అన్ని కనిపిస్తున్నాయి మీకు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. వెనక బాగా ముందు బాగా వివరాలు కూడా. ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారా కాడి రేటు?
ఒకటి అరవై చెప్పాను.
ఒకటి అరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నాండి. పళ్ళు ఏమైనా సగలున్నాయా? మలుపులనా?
మలుపులో మనిషి
మలుపులతో ఉన్నాయి. బాబుతోనే భరోసా సేద్యానికి
ఇట్టే బరస్.
ఇట్టే ఇంక ఇట్టే ఎట్టే ఎట్టుంటే అట్టే.
బాగున్నాయి సేద్యానికి భరోసా అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాస్మాన్ దొడ్డి కన్నా.
మాస్ మంది మాస్ మంది
మాసమందుటి వచ్చారు.
మాస్ మంది
మాసమందుటి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పేరని చెప్పు అంకనా.
ఎంకన్నా.
ఇంకా రైతులనే వ్యాపారమా?
రైతు వ్యాపారము.
వ్యాపారమేనా? ఇదొక్క కాడేనా ఈ వారానికి?
ఇది ఒక్కడే.
ఇదొక్క కాడ. మీ నెంబర్ చెప్తాను మరి.
తీసుకో.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి ఎనభై రెండు తొంభై ఏడు ముప్పై నాలుగు అరవై ఐదు తొంభై ఐదు ఫ్రెండ్స్ మరి eight two nine seven three four six five nine five number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా పెద్ద మాటలు అయితే తెలుసుకోండి. రైట్
మన
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన కటి కబడ్డీ బసవరాజు అనేవి ఎన్ని పళ్ళతోనే
ఆరు ఆరు బల్ల కడ మలుపులు ఒకటి.
ఏది మలుపులతో ఉంది ఫ్రెండ్స్?
ఇది మలపది ఆరు బల్ల.
మరి కుడి పక్కన ఆరు పళ్ళతో ఎడమ పక్కన మలుపులతో అంటే ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్. అలాగే ఆ కాడి తప్పుడు ఆ కాడి మీవేనే?
అవి కానీ మనమే.
ఇవేం చెప్పినారు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్. పళ్ళ సగలిపినట్టు బాబుతున్నాయి రెండు జతలు గెలలో.
కడల మలుపులో గ్యారంటీ ఇస్తాం మరి.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి.
కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పున?
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి యాభై ఏడు.
అరవై మూడు సున్నా ఐదు ఎనభై ఆరు సున్నా ఒకటి లాస్ట్ యాభై ఏడు. రైట్.
మరి నీకు పెట్టాడు.
జబర్దస్త్ వస్తున్నాయి, నువ్వేం అడిగే పని. ఫ్రెండ్స్ మరి బసవరాజు అనేవి మరి ఎవరికైనా కావాలంటే రెండు జతలపై కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కడి రేటు? కడి రేటు ఏం చెప్తున్నారా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. పళ్ళు
ఆరు ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు. అవునా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఎన్ని పళ్ళతోనే అన్ని మలుపులా ఫ్రెండ్స్?
వేసినావునా మలుపులు
మరి హలేకర్ దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మీకు అయితే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఈ ఎద్దులు ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలకు చెప్తున్నారండి. బాబుతోనైనా గెలాలో?
నువ్వు బాగా వస్తావు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలసంద గుర్తుంది.
అలసంది గుత్తి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఇవా అంతే అంటే ఫ్రెండ్స్ మరి నేరుగా అన్నమాటలు చూస్తున్నారు.
వాళ్ళు కట్టి చూసుకుని ఎవరైనా వచ్చినా
మరి వీటి చేత పనులు చూసినా కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అంటున్నారు.
మాట్లాడుకోండి.
ఇదొక కాడేనే వారానికి?
ఇది ఒకటే.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు ముప్పై ఆరు.
తొంభై మూడు నలభై ఆరు డెబ్బై ఆరు డెబ్బై నాలుగు లాస్ట్ ముప్పై ఆరు. రైట్ ఫ్రెండ్స్ మరి చూద్దామంటే వీటి వెనక పక్కల ఈ విధంగా అనిపిస్తుంది మనకు. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి?
నాలుగు.
రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళు కాదు, దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు అండి. ఏం చెప్తారు కడి రేటు?
ఇవి ముప్పై ఐదు చెప్పినాం.
ముప్పై ఐదు, one lakh thirty five thousand. Right friends మరి ఆ కాడితో పాటు అన్న మూడు కాడీల తీవారము. ఇవేం పళ్ళతోనైనా సగలుపునాయా?
ఆరు ఇది ఒక
ఇది ఆరు పళ్ళు, అది మలుపులు. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. అదే అదే చెప్తున్నాను. అలాగే ఆ కాడితో పాటు మరి ఈ కాడి ఉన్నాయట. అవేం చెప్తారు కాడి రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా?
రెండు ఆరు బళ్ళు.
బాబుతున్నానే మూడో జతలో గెలలు భరోసా
ఎక్కడైనా కట్టుకుని ఇంటికాడ వచ్చి కట్టి చూసుకో పట్టుకోమని.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి నేరుగా అనమాట మీరు వింటున్నారు కదా, మీరు చేదే పళ్ళు కానీ పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి వీరి లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ములుగుందం సోమన్న.
సోమానాన్న గారి మూడు జతలు దేశపు ఎద్దులు. రైట్, మీ నెంబర్ చెప్పండి.
తొ- తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు లాస్ట్ ఎనభై ఏడు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఆరుపళ్ళతో ఉన్నాయి. ఇది ఒకటి ఆరుపళ్ళు మలుపులు. ఫ్రెండ్స్ మరి పళ్ళు ఏ జత నచ్చినా మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం పళ్ళ సైజ్ కానీ మరి దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ముఖ్యంగా చెప్తున్నానండి, ఫుల్ వీడియో వచ్చేసి పన్నెండున్నరకి అయితే వస్తుంది. ఎవరు కూడా మిస్ అయినట్టు చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.